శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకున్న ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న పోటీ చేస్తున్న జల్లారపు రమేష్ అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసి తాను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ అభ్యర్థిగా తాను బరిలో ఉన్నానని, అనేక సంవత్సరాలుగా మిమిక్రీ కళాకారుడిగా, పాత్రికేయుడిగా ఖమ్మం, కొత్తగూడెం జిల్లా వాసులతో మంచి అనుబంధం ఉందని, ఆ రాష్ట్రంలో అనేక ప్రదర్శనలు కూడా నిర్వహించినట్లు, పలు దేశాల్లో కూడా ప్రదర్శనలు నిర్వహించినట్లు తెలిపారు. ఏ పార్టీతో సంబంధం లేకుండా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు తెలిపిన జల్లారపు రమేష్, నేను అందరి వాడిని, అందుకే ఏ పార్టీ తరఫున పోటీ చేయడం లేదు. ఈ ఎమ్మెల్సీ అభ్యర్థి పోటీలో కూడా రాజకీయ రంగు పులుముకోవడం బాధాకరం అని పట్టభద్రులు అందరూ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ అమూల్యమైన ఓటు వేసి తనను గెలిపించవలసిందిగా కోరిన ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అభ్యర్థి జల్లారపు రమేష్.
నా పేరు జల్లారపు రమేష్. ఉమ్మడి ఖమ్మం జిల్లా కొత్తగూడెం మండలం, అంటే ఇప్పుడు లక్ష్మీదేవిపల్లి మండలం, భద్రాద్రి జిల్లా అనిశెట్టిపల్లి గ్రామానికి చెందినవాడిని. నేను అనిశెట్టిపల్లిలో నుంచి నా చదువు పూర్తయిన తర్వాత మిమిక్రీ ఆర్టిస్ట్గా ఎదిగి జర్నలిస్ట్గా కూడా పనిచేసి రెండు చేస్తా ప్రస్తుతం మిమిక్రీ ఆర్టిస్ట్గానే ఉన్నాను. ఇవాళ మన వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల ఎన్నికలు జరుగుతున్నాయి. దాంట్లో పోటీ చేయాలనే ఉద్దేశ్యం, సంకల్పంతో పట్టభద్రులందరికీ న్యాయం చేయాలనే ఒక ఆశయంతో మీ ముందుకు వచ్చాను. పట్టభద్రుల ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. పట్టభద్రులందరూ కూడా నేను మంచివాడిని, నేను సేవ చేయగలను అనే నమ్మకం ఉంటే నన్ను గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే స్వతంత్ర అభ్యర్థిగానే రావడానికి గల కారణం ఏంటంటే, చాలామంది అడిగారు, మీకు అన్ని పార్టీలలో అందరూ తెలుసు, వారి ద్వారా మీరు ఎందుకు ఈ సీట్ సంపాదించుకోలేకపోయారంటే, నేను ఒకటే చెప్పాను, నేను మిమిక్రీ ఆర్టిస్ట్ కాబట్టి, అందరి వాడిని కాబట్టి, స్వతంత్రుడిగా ఉంటేనే నాకు అందరూ ఓట్లేసే అవకాశం ఉంది, అందరూ నన్ను ఆదరించే అవకాశం ఉంది. అదే నేను ఒక పార్టీతో వెళితే, ఒక పార్టీకి అంకితం అయితే రేపు పొద్దున అదే పార్టీకి నేను కట్టుబడే అవకాశం ఉండేది నాకు. ఎందుకంటే వేరే వాళ్ళతో నేను పనిచేసే వాళ్ళని మాట్లాడే అవకాశం కూడా ఉండేది కాదు. అందుకే స్వతంత్ర అభ్యర్థిగా వచ్చాను. ఇంకొక విషయం చెప్తున్నాను, ఇవాళ గుర్తులు లేవు దీనికి. పట్టభద్రుల ఎన్నికల్లో ఎవరికి గుర్తులు ఉండవు. ప్రథమ ప్రాధాన్యత, ద్వితీయ ప్రాధాన్యత, తర్వాత వాళ్ళు ఎవరికైనా ఓట్లు వేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇప్పుడు వచ్చి గుర్తులు వచ్చాయి, అంటే సారీ పార్టీలు వచ్చాయి. పార్టీలు వచ్చేసి ఆ పార్టీల కాలక్రమేణా మీ ఈ పార్టీ నుంచి పోటీ చేస్తున్న ఆ పార్టీ నుంచి పార్టీ వచ్చినా కూడా గుర్తులు లేవు. స్వతంత్రమైనటువంటి ఎన్నికల్ని కూడా రాజకీయం చేశారు. ఆ రాజకీయం చేయటం వల్ల దీనికి ఎట్లా వచ్చిందంటే రాజకీయ రంగు పులుముకుంది. కానీ నేను అసలైన స్వతంత్ర అభ్యర్థిగా పట్టభద్రుల నుంచి పోటీ చేస్తున్నాను. నాకు ఒక్కడికే అర్హత ఏంటంటే స్వతంత్రుడిగా, స్వతంత్ర ఎన్నికలు ఇవి, స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి వచ్చాను. ఒక మిమిక్రీ ఆర్టిస్టుగా ముప్పై ఐదు సంవత్సరాలుగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని అటు అమెరికా, అటు ఇంకా ఇతర దేశాల్లో కూడా చేస్తున్నాను. అందరూ చాలామంది అభిమానులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నన్ను తప్పకుండా నాకు ఓట్లు వేసి వేయిస్తారని ఆశిస్తున్నాను. నేను గెలిస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు అందరూ కూడా నాకు స్నేహపూర్వకంగా ఉంటారు. వాళ్ళ దగ్గరికి ఎవరైతే ఉంటారో నిరుద్యోగులు వచ్చేసి మనకి ఈ సమస్య ఉందని చెప్తారు. వాళ్ళని తీసుకుని డైరెక్ట్గా ఆ ముఖ్యమంత్రుల దగ్గరికి, ఆ ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్ళి వారి చేతనే ఆ సమస్యలు అక్కడ చెప్పించి పరిష్కారం చేసే ఒక నిజాయితీ ఉందని నాకు తెలిసిన నాకు నాకు వాళ్ళందరూ కూడా చేసే అవకాశం ఉన్నటువంటి వాళ్ళు. అంత మన తెలంగాణ వచ్చింది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది స్థానికత మీద. మన రాష్ట్రం మనకు కావాలి. మనం కొట్లాడి సంపాదించుకున్న తెలంగాణ మన రాష్ట్రం, మన ప్రాంతం మనకు కావాలి. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు కావాలి. సరే, ఆచరణలో కొంతమేర ఆ ప్రభుత్వం చేయొచ్చు, ఇప్పుడు ఈ ప్రభుత్వం కొంత చేయొచ్చు. కానీ మీరు చెప్పిన పాయింట్ ఖచ్చితంగా నేను కూడా ఒక పట్టభద్రుడిని, నేను నిరుద్యోగిని, ఏది లేక నేను ఒక ఆర్ట్ని ఎంచుకొని కళాకారుడిగా నేను ఉంటున్నాను. మీరు చెప్పిన పాయింట్ ఖచ్చితంగా నేను నోట్ చేసుకొని మీ ద్వారానే జర్నలిస్టులు, పట్టభద్రులు మనకు మన వాటా మనకు కల్పించాలి. మన మన పరిశ్రమల్లో మన పిల్లలకు కానీ మన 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 ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మన హక్కు, అది మన స్వాతంత్రం మా జన్మ హక్కు అని తిలక్ గారు అన్నట్టు ఉద్యోగం కూడా మన జన్మ హక్కు. ఖచ్చితంగా వాళ్ళు ఇరవై శాతం కాదు నలభై శాతం ఇవ్వాలి స్థానికులు, అరవై శాతం వేరే వాళ్ళకి ఇచ్చుకున్నా ఏం పర్లేదు. ఖచ్చితంగా నలభై శాతం వరకు నేను కొట్లాడతాను. ఎక్కడంటే పారిశ్రామిక పారిశ్రామిక ప్రాంతమే కాదు, ఏ ప్రాంతంలో పరిశ్రమలు ఉన్నా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగుల్ని తీసుకెళ్ళి ముందు మేము అక్కడ వాళ్ళకి వినతి పత్రాలు ఇస్తాం, తర్వాత వెళ్ళి ప్రభుత్వంతో మాట్లాడతాం.